మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సహచర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు క్షమాపణలు చెప్పిన నేపథ్యంలో ఆ వివాదం సద్దుమణిగినట్టేనని భావిస్తున్న నేపథ్యంలో ఇదే వివాదంతో సంబంధమున్న మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి మరోసారి కెలికారు. మంత్రి అడ్లూరి కులం ఆధారంగా తనపై కుట్రపూరిత ఆరోపణలు చేస్తున్నారని వివేక్ మండిపడ్డారు. అడ్లూరిని రాజకీయాల్లో ప్రోత్సహించింది తన తండ్రేనని, అది ఆయన మర్చిపోయారని వివేక్ వ్యాఖ్యానించారు. దీనిపై అడ్లూరి స్పందిస్తూ, వివేక్ కొడుకును ఎవరు ఎంపీగా గెలిపించారో ఆయనకు తెలుసు, ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో చర్చకు సిద్ధమని సవాల్ విసరడంతో వివాదం మరోసారి రాజుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రులు ఇటీవల ముస్లిం మైనార్టీ నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశానికి మంత్రులు పొన్నం, వివేక్ వెంకటస్వామి హాజరయ్యారు. కానీ మైనార్టీ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ రావడం కొంత ఆలస్యమైంది. దీంతో పొన్నం అసహనానికి లోనయ్యారు. పక్కనే ఉన్న మంత్రి వివేక్ చెవి దగ్గరకు వంగి, మనకి టైం అంటే తెలుసు, జీవితం అంటే తెలుసు, వానికేం తెలుసు ఆ దున్నపోతుగానికి అంటూ వివేక్ చెవిలో గుసగుసగా బాడీ షేమింగ్ వ్యాఖ్యలు చేశారు. మాదిగ సామాజిక వర్గం నేతలు ఈ వ్యాఖ్యల పట్ల తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. అడ్లూరి లక్ష్మణ్ పరిధిలో ఉన్న మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో పొన్నం ప్రభాకర్, వివేక్ వేలు పెట్టడమే తప్పని, వారు ఢిల్లీ వెళ్లే ప్రయత్నంలో అరగంట ముందుగానే అక్కడకు చేరుకొని లక్ష్మణ్ రాలేదని ప్రచారం చేయడం, పొన్నం బాడీ షేమింగ్ వ్యాఖ్యలు చేస్తుంటే మరో మంత్రి ఆయనకు మద్దతుగా మాట కలిపారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇవి వ్యక్తిగత విమర్శలు కావని, మాదిగ జాతి మీద చేసిన విమర్శలని ప్రత్యక్ష ఆందోళనకు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బడుగు బలహీన వర్గాలకు చెందిన మంత్రుల మధ్య ఏర్పడిన వివాదం అధికార పార్టీని డిఫెన్స్ లోకి పడేసింది. దీంతో ఆందోళన చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు మంత్రులను పిలిపించి రాజీ చేయాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కు సూచించినట్టు తెలిసింది. మహేష్ కుమార్ గౌడ్ ఆ ఇద్దరు నేతలను తన ఇంటికి పిలిచి రాజీ కుదిర్చారు. రాజీలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సహచర మంత్రి లక్ష్మణ్ కు వ్యక్తిగతంగా క్షమాపణ చెప్తున్నట్టు ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి ఒత్తిడితో పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామిని అడ్లూరి లక్ష్మణ్ క్షమించినా దళిత జాతి బిడ్డలు వారిని క్షమించరని, వారిపై పార్టీ పరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకునే వరకు ఊరుకోబోమని మాదిగ సామాజిక వర్గం నేతలు హెచ్చరించారు. తాజాగా ఆదివారం నిజామాబాద్లో జరిగిన మాలల సదస్సులో మంత్రి వివేక్ వెంకటస్వామి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కొందరు విషయం నింపి అడ్లూరి లక్ష్మణ్తో విమర్శలు చేయిస్తున్నారని, తాను మాల కావడం వల్లే తనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు. సోషల్ మీడియా ద్వారా తనపై కులపరమైన కుట్రలు, విమర్శలు చేస్తున్నారని, తనను విమర్శించడం ఓ ప్యాషన్ అయిపోయిందని అన్నారు. మాల మాదిగల మధ్య విభేదాలు సృష్టించాలని కొందరు చూస్తున్నారని ఆరోపించారు. రాజకీయాల్లో అడ్లూరిని ప్రోత్సహించిందే మా నాయన, అది ఆయన మర్చిపోయి నా మీద విమర్శలు చేస్తున్నారు అని వివేక్ వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి తాను ఇన్ఛార్జిగా ఉన్నానని, ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే తనకు మంచి పేరు వస్తుందనే విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. వివేక్ వ్యాఖ్యలపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అంతే ఘాటుగా స్పందించారు. ఆదివారం సాయంత్రం ఒక ప్రైవేట్ ఛానల్ తో మాట్లాడారు. వివేక్ వ్యాఖ్యలను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానంటూనే ఆయన కొడుకును ఎంపీగా ఎవరు గెలిపించారో వివేక్ కు తెలుసని పేర్కొన్నారు. ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. సద్దుమణిగిన వివాదాన్ని వివేక్ మళ్లీ తెర మీదకు తెచ్చారని, ఈ వివాదాన్ని మళ్లీ ఎందుకు రాజేస్తున్నారో అర్థం కావడం లేదని అన్నారు. ఇక దీనిపై తానేమి మాట్లాడనని, అధిష్టానమే చూసుకుంటుందని ముక్తసరిగా మాట్లాడారు. దళిత సామాజిక వర్గానికి చెందిన సహచర మంత్రిని దూషిస్తుంటే ఇంకో దళిత మంత్రిగా ఉండి కనీసం వారించలేకపోవడం ఏమిటని వివేక్ తీరును మాదిగ నేతలు తప్పుబట్టారు. ఈ వ్యాఖ్యలను వివేక్ ఖండించకపోగా సమర్థించినట్టు హావభావాలు ప్రదర్శించినట్టు వీడియో క్లిప్పింగ్ లో స్పష్టంగా కనిపిస్తున్నాయని పేర్కొన్నారు. ఇంతలోనే వివేక్ చేసిన తాజా వ్యాఖ్యలు ఏ పరిణామాలకు దారితీస్తాయోనని ప్రభుత్వ పెద్దలు ఆందోళనతో ఉన్నట్టు సమాచారం.